నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కథ కాకుండా నా సొంత విషయాలు కొన్ని మీకు తెలియజేస్తాను. అట్లాగే ఈరోజు నా వీడియో వచ్చేటప్పటికి మధ్యాహ్నం అవుతుంది కదా, మీ వాతావరణం ఎలా ఉందో. ఆంధ్రప్రదేశ్లో తుఫాను హెచ్చరికలు జారీ చేశారు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. తర్వాత గవర్నమెంట్ చెప్పిన విధానాలని పాటించండి, జాగ్రత్తగా ఉండి బయటకు వెళ్లకుండా వీలైనంత వరకు మీ మీకు మీరే కొన్ని జాగ్రత్తలు తీసుకుని, గాలి ఎక్కువగా ఉన్నప్పుడు తలుపులన్నీ మూసేసుకుంటే కిటికీలు తలుపులన్నీ లోపలికి గాలి చొచ్చుకోదు. అంటే ప్రకృతిలో పంచభూతాలలో గాలి ఒకటి కాబట్టి గాలికి ఫోర్స్ కూడా ఎక్కువ ఉంటుంది. గాలి ఎక్కువగా ఉందంటే ఒకవైపు నుంచి ఇంకో వైపుకు రొటేట్ అయ్యే సమయంలో ఎక్కువ అవుతుంది. అందుకని మనం తలుపులన్నీ మూసేసినప్పుడు గాలి చొరపడదు లోపలికి, దానివలన మనం సురక్షితంగా ఉండగలము అని చెప్తూ ఈరోజు జంతు ప్రేమికులు ఉంటారు కదా, పెట్స్ని చాక్కుంటుంటారు. అంటే కుక్కల్ని, పిల్లుల్ని, పశువులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని మీరు వదిలేసేయండి. గాలి కానీ వర్షం కానీ ఇలాంటప్పుడు కట్టేయకుండా ఆ తాడు కానీ గొలుసు కానీ విప్పేస్తే అవి వాటి ప్రాణాలని అవే కాపాడుకుంటాయి. ఎందుకంటే మనుషులకు మాట ఇచ్చాడు, జంతువులకి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. అంటే వాటికై అవే ఎలా రక్షించుకోవాలో తెలుసు కాబట్టి వాటిని మనం బంధించకుండా వదిలేస్తే, నేను Tirumala Tirupatiకి వెళ్ళొచ్చాను కాబట్టి నిన్న కనుక చేస్తుంటే బాగుండేది. నేను వచ్చింది రాత్రి వచ్చాము మేము, పొద్దున్నే నేను వీడియో చేస్తున్నాను, మీకు వచ్చేటప్పటికి మధ్యాహ్నం అవుతుంది. అట్లాగే అందరూ జాగ్రత్తగా ఉండాలని, ప్రతి ఒక్కరూ వర్షాలకు కానీ తుఫాన్ తాకిడికి కానీ ఎవ్వరికీ ఏ నష్టం జరగకూడదని, అసలు తుఫానే రాకుండా ఆగిపోవాలని కోరుకుంటూ ఈరోజు Tirumala Tirupati దేవస్థానంకి మేము ఎలా వెళ్ళాము, ఎట్లాగా అనే విషయాలు కొన్ని మాత్రమే మీతో షేర్ చేసుకుంటాం. ముందు తిరుపతిలో దిగి కపిల తీర్థం ఉంది తిరుపతిలో. ఈ కార్తీక మాసంలో కపిల తీర్థానికి విశిష్టత ఎక్కువ. అంటే శివకేశవులు వేరు కాదు అన్న విధానంతో కపిల తీర్థానికి ప్రతి ఒక్కరు పోతారు. ఇక అక్కడ ఉండే వాళ్ళైతే లోకల్లో, మేము ఒకప్పుడు అక్కడే ఉండాం కాబట్టి కార్తీక మాసం అంతా తెల్లవారుజామున వెళ్ళి కపిల తీర్థంలో స్నానాలు, గుళ్ళో దర్శనం చేసుకోవడం ఇవన్నీ ఉండేది. ఇప్పుడు చాలా కాలం అయింది అది జరిగి కూడా, మాకు పదిహేను పదహారేళ్ళు పై మాటే కాబట్టి ఇప్పుడు బాగా జనం ఎక్కువైపోయారు. స్నానం చేసేసి దండం పెట్టుకొని వచ్చేస్తారు తెల్లవారుజామున టెంపుల్ తీయకముందే. టెంపుల్ తీసిన తర్వాత మళ్ళా దర్శనం చేసుకునేవాళ్ళు.
ఇట్లా ఉంది. కానీ మేము ఈవినింగ్ తిరుపతిలోకి వెళ్ళాము. ఇక తిరుపతిలోకి వెళ్ళి ఒకేసారి కపిల్ తీర్థం స్వామిని దర్శించుకోవాలన్న విధానంతో మేము దర్శనానికి అని పోతూ ఆ కపిల్ తీర్థం, ఆ జలపాతం అదంతా చూస్తూ వచ్చాను. ఇక కపిల్ తీర్థానికి చాలా ప్రాశస్త్యం ఉంది అనే దానికి మళ్ళీ ఒకసారి వీడియోలో మాట్లాడుకుందాము. మేము దర్శనం అయితే అక్కడ బాగా చేసుకున్నాము. ఆ తర్వాత కొండ మీదకి వెళ్ళాము. కొండ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన ఒక సంఘటన, మేము కరెక్ట్గా కొండ మీదకి ఎంటర్ అయ్యాము, ఇంక రూమ్లోకి వెళ్ళలేదు. వెళ్ళబోయే సమయానికి ఒక అబ్బాయి వచ్చాడు. అంటే మ్యారేజ్ చేసుకున్నాడు, భార్య భర్త, ఒక చిన్న పిల్లాడు, మూడు సంవత్సరాలు పూర్తయి నాలుగో సంవత్సరం వచ్చి ఉండవచ్చు ఆ అబ్బాయికి. కానీ వాళ్ళ భార్యని బిడ్డని చూడలేదు. మా అబ్బాయి దగ్గరకు వచ్చి ఆ డ్రైవింగ్ సీట్లో ఉన్నాడు కదా, అక్కడికి వచ్చి మా అబ్బాయితో ఏదో మాట్లాడుతున్నాడు ఇంగ్లీష్లో. ఆ ఇంగ్లీష్లో ఏంటంటే, మా పర్సు పోయింది అంటే ఎవరో కొట్టేశారు అని చెప్పని పాకెట్లో ఉంటే మా పర్సు పోయింది, అన్ని డీటెయిల్స్ కానీ మనీ కానీ అన్నీ పోయాయి, ఆ టిక్కెట్కి డబ్బులు లేవు అంటున్నాడు ఆ అబ్బాయి. అంటే మైసూర్ అంట ఆ అబ్బాయి ఉండేది, అక్కడ మైసూర్లో జాబ్ అంట. ఇక నేను మా కోడలు వాళ్ళ అక్క ఇద్దరం వెనక కూర్చొని ఉన్నాము. అప్పుడు మాకు కొంచెం డౌట్ వచ్చింది, ఎందుకంటే ఇప్పట్లో ఎవరిని నమ్మలేని పరిస్థితి కదా, అందుకని ఎక్కడ ఫోన్ నెంబర్ ఇస్తారు, లేకపోతే ఇంకేమన్నా ఫోన్లోంచి టికెట్కి బుక్ చేస్తాడు, ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నాను. అంటే వాడికన్నా నేను తెలివైన దాన్ని అని నేను చెప్పను, ఎందుకంటే ఎంత జీవితాన్ని అనుభవంతో నాకు తెలుసు. కానీ వాళ్ళు చదువుకొని ఉన్నారు, ఏమేమి మోసాలు ఉన్నాయో అలాంటివి కూడా కొన్ని తెలుసుకొని ఉంటారు. అన్నీ అందరూ తెలవాలని లేదు కదా. నేను భయపడుతున్నాను. మా అబ్బాయి అన్ని డీటెయిల్స్ కనుక్కున్నాడు. మీకు కన్నడ వచ్చా అని అడిగాడు మా అబ్బాయి. వచ్చు అనగానే ఇప్పుడు చెప్తున్నాడు, మేము మైసూర్లో ఉండేది, రెండు ఫోన్లు కొట్టేశారు, ఇప్పుడు మాకు ఫోన్పే గూగుల్ పే చేసుకోవడానికి డబ్బులు లేవు అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. ఇక మేము ఈ అబ్బాయి మీద అనుమానంగా ఉంది మాట్లాడుతున్నాడు. తర్వాత ఇప్పుడు ఫుట్పాత్ మీద ఆ పిల్లాడు ఒకడు ఆడుకుంటూ అటు ఇటు పరిగెత్తుతూ ఉన్నాడు. పరిగెత్తుతూ ఉంటే వాళ్ళ అమ్మ పక్కన నిలబడుకొని కాస్త కళ్ళు తుడుచుకుంటూ అట్లా ఉంది. ఏడుస్తుందో ఏంటో మనకు తెలియదు, బాధగా ఉందేమో. ఇక్కడ వివరంగా మనకు తెలిసాక అబ్బాయి పర్సు పోయింది, మనీ పోయింది అనుకుంటున్న సమయంలో అప్పుడు మేము అడిగాం. అడిగితే వాళ్ళు మైసూర్లో ఉన్నారంట, బెంగళూరులో అమ్మాయి ఒక సంవత్సరం ఇంటర్వ్యూకి వచ్చి జాబ్ కూడా చేసింది అని చెప్పాడు. లవ్ మ్యారేజ్ అంట వాళ్ళిద్దరు. లవ్ మ్యారేజ్ చేసుకున్నందువల్ల ఇరు కుటుంబాలు వాళ్ళతో పలకరంట. ఆ బిడ్డ పుట్టి మూడు సంవత్సరాలు పూర్తయినా కూడా ఎవరు వాళ్ళకి అండలేరు అని చెప్పారు. ఇందులో ఒక పాయింట్ ఏంటంటే, ఇరు కుటుంబాలకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం, అందరికీ దూరంగా ఉండడం ఒక దురదృష్టకరం. ఇక ఆ అబ్బాయి నిజంగా చెప్పాడు, అబద్ధంగా చెప్పాడు, పర్సు పోయింది, మా దగ్గర డబ్బులు లేవు, మైసూర్కి ఛార్జ్ వరకు డబ్బులు ఇస్తే చాలు అని చెప్పాడు. ఇక మైసూర్కి తిరుపతి నుంచి మైసూర్ ఛార్జ్ అంటే ఎంత వేసుకున్నా కూడాను త్రీ థౌజండ్ లోపల అయిపోవచ్చు. ఎందుకంటే ఆ పిల్లాడు ఉన్నాడు కాబట్టి చిన్నాడు, వాడికి ఏమన్నా తీసి ఇవ్వాలన్నా వాళ్ళ భోజనాలకి అన్నిటికీ సరిపోతాయి. ఇవన్నీ కూడా లెక్కేసుకొని మా అబ్బాయి మొత్తానికి ఆ పిల్లాడిని పిలిచాము. కొంచెం అర్థమైంది నాకు, కొంచెం వాళ్ళు నిజంగానే పోగొట్టుకున్నారు అన్నట్టుగా పర్సు కానీ. పిల్లాడిని పిలిచి చాకోస్ ఉంటాయి కదా ప్యాకెట్ ఇచ్చాను పిల్లోడికి. వద్దని చెప్పాడు వాడు, కన్నడలో వద్దు అని చెప్పాడు. చెప్తే తీసుకోమ్మా అని చెప్పని నేను ఆ కారులో నుంచే ఇచ్చా. వాళ్ళు ఫుట్పాత్ మీద నిలబడి ఉంటే ఇచ్చాను. వాళ్ళ అమ్మ కూడాను తీసుకో అన్నాక అప్పుడు తీసుకున్నాడు ఆ పిల్లాడు. తీసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆ అబ్బాయి కన్నడాలు అంటున్నాడు, ఓ ఇవా, ఇవి చాకోస్ నాకు తెలుసు, ఫస్ట్ వద్దన్నాడు. తర్వాత చాకోస్ అనేసరికి వాడి మొహం వెలిగింది. ఆ తర్వాత తింటూ మాతో మాట్లాడుతూ నా పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ అమ్మాయి బయట డోర్కి అవతల పక్కన నిలబడింది. నేను లోపలికి రామ్మా అని చెప్పని పిలిచాను. తర్వాత ఈ లోపల మా అబ్బాయితో పాటు ఆ అబ్బాయి కూడా వెళ్ళాడు. వెళ్ళాక డబ్బులు ఇచ్చి పంపించేశాడు. ఫోర్ థౌజండ్ ఇచ్చాడు ఆ అబ్బాయి. మా అబ్బాయి ఫోర్ థౌజండ్ ఇచ్చి పంపించాడు. అక్కడ ఉండే సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఏమో చెప్పలేము, ఇక్కడ ఉండేవాళ్ళు హైప్ బెగ్గింగ్ వాళ్ళు ఉంటారు అని అన్నారు. అంటే హైప్ బెగ్గింగ్ అంటే రిచ్గా ఉండి అడుక్కోవడం అనమాట, అట్లాగా ఉంటారు అని అని చెప్పి అన్నారు. అంటే దొంగలు కాకుండా రిచ్గానే ఉండి ప్రాబ్లమ్స్ చెప్పుకొని అడుక్కుంటారు అని చెప్పి అన్నారు. ఏదేమైతే ఉంది, మనం దేవుడికి ఇచ్చాము అనుకొని వాళ్ళకి సహాయం చేస్తాం, పసిబిడ్డను చూడాలి కదా అన్నట్టుగా నాలుగు వేలు ఇచ్చి పంపించేశాడు. ఆ అబ్బాయి ఒకటే ఫోన్ నెంబర్ అడిగాడు. మనకు నిజంగా వాళ్ళు సమస్యలో ఉన్నారా లేకపోతే వాళ్ళు చెప్పినట్టు హైప్ బెగ్గింగ్గా తర్వాత తెలుస్తుంది మనకి. ఒకవేళ అమౌంట్ వేస్తే, వేయకపోయినా కూడాను మనం దేవుడికి ఇచ్చాము అనుకుంటాం. అంటే రెండిట్లో ఏదో ఒకటి, అంటే మనకు శక్తి ఉంది కదా భగవంతుడి దయ వల్ల అనుకుని ఇచ్చేయాలి మనం లెక్క ప్రకారం అయితే. నేను నేను అనుకున్న విషయం. ఇక తర్వాత మేము కొండ మీదకి వెళ్ళాము, అక్కడ స్వామిని దర్శించుకున్నాము. దర్శనం అంతా చేసుకొని అంతా అయిపోయాక కింద అలివేలు మంగాపురం వెళ్ళాలి, అమ్మవారిని కూడా చూసుకొని బయటకు వచ్చేస్తాము అని అనుకున్నాము. ఇక అలివేలు మంగాపురంకి వెళ్ళాలంటే మళ్ళీ టికెట్ కౌంటర్, ఫ్రీ దర్శనానికి కార్తీక మాసం కదా, టెంపుల్స్ అన్నీ ఖాళీగా లేవు, ఫుల్. సోమవారం అయ్యేసరికి మరీ ఇంకా ఎక్కువైపోయింది. కపిల తీర్థము, అలివేలు మంగాపురం అన్నీ కిందే కాబట్టి తిరుపతిలో. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా వస్తారు, టూరిస్టులు వస్తారు. టికెట్ తీసుకొని మా అబ్బాయి వచ్చే లోపల వెయిటింగ్ రూమ్లో మేము కూర్చొని ఉన్నాం. పిల్లాడికి ఉండదు కదా, చిన్నాడు కదా, రెండు సంవత్సరాలు. ఆ ఐదు మందికి తీసుకొచ్చి కూర్చొని మాట్లాడేటప్పుడు మా అబ్బాయి చైను ఇలా ఇక్కడ జారినట్టుగా అనిపించింది. ఏంటి ఇక్కడ జారుతుంది అనుకొని చూస్తే చైన్ ఒకటే ఉంది. ఆ చైన్లో ఒక డాలర్ ఉంటుంది, అది ఆంజనేయ స్వామి డాలర్. అది చిన్నప్పుడు స్కూల్కి పోయేటప్పుడు నేను వెండి దేసున్నాను, నల్లదారానికి ఆంజనేయ స్వామి డాలర్ వేసుండేదాన్ని. ఇక ఆ తర్వాత మా అబ్బాయి పెద్ద అయ్యాక జాబ్ కూడా వచ్చింది, అప్పటిదాకా కూడా ఆ వెండిదే వేసుకొని ఉన్నాడు. ఇక అందరూ కామెంట్ చేస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా, అరే నువ్వు చేసే జాబ్ ఏంటి, ఆ వెండి డాలర్ ఏంటి అన్నట్లుగా మాట్లాడుతుండేసరికి నాకే అనిపించింది, ఫీల్ అయ్యాను నేను. మా అబ్బాయికి అసలు అంత ఇంట్రెస్ట్ లేదు గోల్డ్ కానీ చైన్ కానీ. ఇక నేనే ఒక చైను డాలర్ కూడా ఆంజనేయ స్వామి గోల్డే తీసుకున్నాను. తీసుకున్నాక అంటే జాబ్లో చేరినప్పుడు ఇప్పుడు చాలా ఏళ్ళు అయిపోయింది అది జరిగి, ఆ డాలరు పడిపోయింది అక్కడ. ఇక వాడికి సెంటిమెంట్, అమ్మ తీసిచ్చింది అననే సెంటిమెంట్ ఒకటి ఉంది. ముఖ్యంగా ఆంజనేయ స్వామి దేవుడు ఇవన్నీ మనసులో పెట్టుకొని తొందరగా బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళేసరికి ఇక నేను మా కోడలు కూడా వెళ్ళాము. వెళ్ళాక మా అబ్బాయి వెంటనే ఆ డాలర్ తీసుకొని వచ్చాడు. అంటే ఈ జరిగి ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయింది. ఇంత టైంలో ఇంత క్రౌడ్ ఉంది కదా, అందువల్లే మనకి ఆ స్వామి దొరికాడు, ఆంజనేయ స్వామి డాలర్ దొరికింది అనమాట. అప్పుడు నేను అనుకున్నాను, మనం చేసిన పని మంచిదే, అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు, మనం సాయం చేసాం కాబట్టి మనకు ప్రతిఫలం దక్కింది. అంటే సెంటిమెంటు అక్కడ ఇక్కడ బంగారా డబ్బుల అనే విషయం కాకుండా మన సెంటిమెంట్ మీద దెబ్బ పడకుండా, అంటే మనసుకు కష్టం కాకుండా దేవస్థానానికి వచ్చి మనము ఏ కష్టం లేకుండా తిరిగి ఇంటికి వచ్చాము అంటే మనకి ఏం పొరపాటు చేయలేదు అనే అర్థం నా మనసులో. అందుకని ఆ డాలర్ మళ్ళా చిక్కింది, వేసుకున్నాడు. ఆ తర్వాత హ్యాపీగా మనసుకు అనిపించింది. నాకు తెలిసి మనం చేసే ప్రయాణంలో ఏదన్నా ఒక చిన్న పొరపాటు, అంటే కాలుకి దెబ్బ తగలడము, వేలికి దెబ్బ తగలడం ఇలాంటివి జరిగినా కూడా నేను అనుకుంటా ఆలోచిస్తాను, ఏదో ఎక్కడో పొరపాటు చేశాను అందువల్లే ఇలా జరిగింది అని అనుకుంటాను నేను ఫస్ట్ నుంచి కూడాను. అంటే దేవుణ్ణి అంతలా నమ్ముతాను, నిజం కానీ అబద్ధం కానీ ప్రతి ఒక్కటి కూడాను అన్నీ ఆ భగవంతుడి మీదే వేసేస్తాను కాబట్టి నేను అంతలా నమ్ముతాను. అందుకనే ఇప్పుడు ఈ రెండు విషయాలు వాళ్ళకి హెల్ప్ చేసిన విషయం ఇక్కడ మనం పోగొట్టుకొని మళ్ళా అంత జనంలో కూడాను అది చిన్నది కూడా కాదు, కొంచెం పెద్దదే, అంత సైజులో ఉంటుంది. అది నేను ఫోటో కూడా తీయలేదు మీకు చెప్పడానికి. అది పెద్ద డాలరే, అది లోపలే ఉంటుంది. మా అబ్బాయి ఎప్పుడు పైకి కూడా కనిపించకుండానే వేసుకుంటాడు ఆ చైన్.
అందుకని ఆ స్వామి కోసంగా ఆ నల్లదారం వేసుకోలేక ఆ చైన్ వేసుకుంటాడు. కాబట్టి మనము ఏది చేస్తే అది తిరిగి వస్తుంది అనుకుంటాం. వాళ్ళు డబ్బులు మళ్ళీ మనకు వేశారా వేయలేదా అదంతా అనవసరం. కాకపోతే మన సెంటిమెంట్ మీద దెబ్బ పడలేదు అని అంటే మనం ఏ పొరపాటు చేయలేదు అనే ఉద్దేశంతో ఈ విషయాలన్నీ చెప్తున్నాను. అంటే ప్రతి ఒక్కటి కూడాను మనం ఏది చేస్తే అది తిరిగి వస్తుందని మొదటి నుంచి చెప్తాను కదా, అట్లాగే నేను మనం మంచి చేస్తే మనకు మంచి జరుగుద్ది అన్న విధానంతో ఈ విషయం తెలియజేశాను. ఇక లక్ష్మి చెప్ అడిగారు, కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు విషాదము అని చెప్పి అన్నారు కదా అక్క, ఏంటి అనని. అది మళ్ళీ ఒక వీడియోలో చెప్తానమ్మా. నాకు జీవితంలో మరపురాని కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు జరిగింది, అది మళ్ళీ ఒకరోజు వీడియోలో చెప్తాను. అట్లాగే ఈ రెండు రోజులు కామెంట్స్ మటుకు చాలా కష్టపడ్డానమ్మా. ఎందుకంటే ఒకరోజు ఘాట్ రోడ్లో మేము కొండ మీద దిగుతూ వస్తున్నాము, అప్పుడు స్టిక్ అవ్వడం కష్టమైంది. అంటే సిగ్నల్స్ పనిచేయక నాకు స్టిక్ అవ్వలేదు. ఆ తర్వాత టైం చాలలేదు, సిగ్నల్స్ అందలేదు. ఇలా రెండు రోజులు కామెంట్స్ చాలామందికి పెట్టలేకపోయినందుకు ఏమి అనుకోవద్దు. మీ వీడియోస్ అయితే నేను రూమ్లో ఉండి అన్నీ చూశాను. ఈరోజు నేను ఈ వీడియో పెట్టి మీ అందరికీ ఈ జాగ్రత్తలతో పాటుగా, అంటే ఆంధ్రాలో ఎక్కడెక్కడ పరిస్థితులు బాగలేవో అందరూ జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటూ, అందరూ లక్షణంగా ఉండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజుకు నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మేము ముందుకు వస్తాను. ఉంటాను.